Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం పదవ వచనం. నా మందిరములో ఆహారముండునట్లు పదియవ భాగమంతయు మీరు నా మందిరపు నిధులోనికి తీసుకుని రండి. దీని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.
అయినటువంటి దైవజనుడైన యేసన్న గారు బ్రతుకున్నటువంటి టైంలో ఒక మందిరాన్ని కట్టించారంట ఒక ప్రాంతంలో. యేసన్న గారిని ఆహ్వానించి, అయ్యా మా చర్చి ఓపెన్ చేయాలి, మీరు రండి అని ఆహ్వానించారంట. అప్పుడు ఆయన ఒక మీటింగ్ అక్కడ ఏర్పాటు చేసి మూడు రోజులు మీటింగ్ పెట్టి తర్వాత నేను చర్చి ఓపెన్ చేస్తానని చెప్పాడంట. చెప్తే ఇక్కడ మీటింగ్ అంట అంటే చాలామంది అవి ఇవి అమ్ముకునే వాళ్ళు చర్చికి దూరంగా పెట్టుకోండి, దగ్గరికి ఎవరు రావద్దని దూరం పెట్టుకొని అమ్ముకోండి అని చెప్పారంట. ఒకనొక పూలు అమ్ముకునేటువంటి ఒక వ్యాపారస్తుడు బండి పెట్టుకున్నా అంట పూలు అమ్మడానికి. ఆ బండి పెట్టుకొని గేటు దగ్గర కూర్చున్నా అంట. అప్పుడే యేసన్న గారు వచ్చారంట. వచ్చి, ఏనాయనా ఇది ఏమనుకుంటున్నావు, ఇది చర్చ్ అనుకుంటున్నావా ఏమనుకుంటున్నావు, ఇక్కడ వచ్చి పూలు అమ్ముతున్నావు ఏంటి, ఏమైనా నీకు లాభం వస్తుందా, ఎవరైనా పూలు కొనుక్కుంటారా ఏంటయ్యా అంత మాట అంటారు, ఇంత జనము తెప్పలు తెప్పలుగా జనం వస్తూ ఉంటే నా బండి పది నిమిషాల్లో నా పూలన్నీ అయిపోతాయి, అందుకని నేను ఎంతో ఆశతో ఈ గేటు దగ్గర ఈ బండి పెట్టుకున్నాను అంటే, నీ ఇష్టమయ్యా, నీకు మాత్రం వ్యాపారం ఏం జరగదు, ఇక్కడ పూలకు ప్రాధాన్యత ఇచ్చేవారు ఈ మందిరానికి రారు అన్నాడు. అంటే లేదు లేదయ్యా, చాలా తెప్పలు తెప్పలుగా జనం వస్తూ ఉన్నారు, అందుకని నేను ఎంతో ఆశతో ఇక్కడ పెట్టుకున్నాను అన్నాడు. సరే నీ ఇష్టమని దైవజనుడైన యేసన్న గారు మందిరం లోపలికి వెళ్ళిపోయారంట. బయట గేటు దగ్గర ఈ పూలు అమ్ముకుని ఆయన ఉన్నాడు. సరే మీటింగ్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత జనాలంతా బయటకు వెళ్ళిపోతూ ఉన్నారంట. ఉదయం నుండి సాయంకాలం వరకు మీటింగ్ జరిగింది. సాయంకాలం మీటింగ్ అయిపోయిన తర్వాత జనాలు వెళ్ళిపోతున్నారట. ఒక్క వ్యక్తి కూడా ఆయన దగ్గర వచ్చి పూలు కొన్నవారు ఎవరు కూడా లేరంట. అప్పుడు ఆయన అనుకున్నా అంట, ఏంటి ఈయన ఎవరు కొంటారయ్యా, పూల కోసం దేవుని మందిరానికి రావట్లేదు, దేవుని మందిరానికి వచ్చే వారందరూ ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించడానికి లోకం నుండి, పాపం నుండి, శాపం నుండి, సాతాను బంధకాల్లో నుండి విడిపించబడి దేవుని మందిరానికి వచ్చారు అని చెప్పాడంట. ఈ మాట ఆయనకు మతికొచ్చి, ఒరే నిజంగా అంటే ఏమి ఇంత జనం వస్తే కూడా ఒక్కరు కూడా నా దగ్గర పూలు కొనలేదు అనుకొని సాయంకాలం ఉసూరుమని ఇంటికి వెళ్ళిపోవాలని అన్నీ సిద్ధపరచుకుంటూ ఉన్నాడు. అప్పుడు యేసన్న గారు మరలా దేవుని యొక్క మందిరంలో నుండి ప్రార్థన అంతా అయిపోగొట్టుకొని మందిరంలో నుండి బయటకు వస్తున్నాంట. గేట్ బయటకు వచ్చేసరికి ఆయన అక్కడే ఉన్నాడంట. ఏనాయనా ఏం పూలు ఏమి అయిపోలేదా అని అడిగాడంట. అంటే అవునయ్యా ఏమీ అయిపోలేదు, నిజంగా ఈ పూలు మొత్తం పది నిమిషాల్లో అయిపోతాయి, ఖాళీ అయి వెళ్ళిపోతాను అనుకున్నాను, మీరు చెప్పినట్టుగా నిజంగా ఎవ్వరు కూడా పూల వైపు కన్నులెత్తి కూడా చూడలేదు, పరిగెత్తుకొని పరిగెత్తుకొని దేవుని మందిరంలోనికి వస్తున్నారు, కానీ ఎవరు కూడా ఈ పూల వైపు చూడలేదని చెప్పాడంట. చెప్పిన తర్వాత అదొక్క కార్యానికి ఆయన దగ్గర పూలు ఎవ్వరు కొనకుండా వెళ్ళిన కారణం చేత ఆ పూల వ్యాపారి, ఈయనలో ఏం మహిమ ఉన్నది, ఈ దేవునిలో ఏం గొప్పతనం ఉన్నది, దేవుని మందిరానికి వచ్చిన వారందరూ ఆరాటముతో, ప్రార్థనతో, విశ్వాసముతో, వాక్యపు వెలుగుతో పరిగెత్తుతూ వెళ్ళిపోతూ ఉన్నారు, ఏంటి ఈ మహిమ అనుకొని ఆయన దేవుణ్ణి ఎరుగనటువంటి వ్యక్తి అంట. ఆయన ఆయన పూలు తీసుకొని వెళ్ళిన తర్వాత ఇంకా నేను పూలు అమ్మాలని అనుకోవట్లేదు, అక్కడ ఏముందో నాకు అర్థం కావట్లేదు, ఆ సంగతి ఏదో నేను తేల్చుకోవాలని డిసైడ్ అయ్యాను. అక్కడ ఉన్నటువంటి కార్యం ఏంటో, స్త్రీలకు పూలంటే పిచ్చని అనుకున్నాను, కానీ దేవుడంటే ఇంత పిచ్చని నాకు తెలియలేదు, కాబట్టి ఆ సంగతి ఏంటో నేను గుర్తుపట్టాలి అని పూల బండి అక్కడ పాడేసి దేవుని మందిరంలోనికి వచ్చాడంట ప్రియులారాయన. వస్తే అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనాపూర్వకముగా విశ్వాసముతో, ఇష్టముతో, ఆశతో ప్రార్థన చేస్తూ, స్తుతిస్తూ, పాడుతూ, దేవుణ్ణి కీర్తిస్తూ, దేవా నీవు నాకు దొరికావయ్యా, నీకు నిండా వందనాలయ్యా అని దేవుణ్ణి వారు స్తుతిస్తూ ఉంటే ఈయన ఆశ్చర్యపోయి వారి వైపు చూస్తూ కళ్ళు తెరుచుకొని ఉన్నాయట. పక్కనున్న వారిని కళ్ళు తెరవద్దు, కళ్ళు మూసుకొని నువ్వు కూడా కళ్ళు మూసుకొని అందరూ స్తుతిస్తున్నారు కదా, నువ్వు కూడా దేవుణ్ణి స్తుతించు అని చెప్పగానే ఈయనకేమి తెలియదు పాపం, కళ్ళు మూసుకోవాలంటే అని ఈయన కూడా కళ్ళు మూసుకున్నాడు. కళ్ళు మూసుకొని వారేం పలుకుతా ఉంటే ఈయన అది పలుకుతూ ఉన్నాంట, వారేం పలికితే ఇది పలుకుతూ ఉన్నాంట. దేవానికి స్తోత్రాలయ్యా, ఆకాశం నుండి భూమి మీదికి మా కోసం దిగివచ్చిన దేవా స్తోత్రాలు, మా కోసం సిలువ మీద మరణించిన దేవా మీకు స్తోత్రాలు, కొరడా దెబ్బలు తిన్న దేవా స్తోత్రాలు, దొంగలలో ఒకనిగా ఎంచబడిన దేవా స్తోత్రాలు, వదకు తేబడు గొర్రె వలె మౌనం వహించిన దేవా మీకు స్తోత్రాలు, చనిపోయి సమాధి చేయబడిన దేవా స్తోత్రాలు, మూడవ దినమున మృత్యుంజయుడిగా తిరిగి లేచిన దేవా స్తోత్రాలు, నలభై రోజులు అనేకులకు కనబడి ప్రత్యక్షతను కనపరిచిన దేవా స్తోత్రాలు, మరలా పరలోక రాజ్యానికి ఆరోహణమైన దేవా మీకు స్తోత్రాలు, మరలా మా కోసం తిరిగి రానైన దేవా మీకు స్తోత్రాలు అని స్తుతిస్తూ ఉన్నారట. వీరందరూ ఇలాగ దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే ఆయన ఆయన కూడా దేవా మరలా రానైన దేవా మీకు స్తోత్రాలు, దేవా మరలా రానైన దేవా స్తోత్రాలు అంటున్నాడు. ఆయనకు తెలియట్లేదు, ఏమీ తెలియదు పాపం. ఇలాగ అంటూ ఉంటే ఆయనకు తెలియకుండానే దేవుని యొక్క ముఖ దర్శనాన్ని చూశాడంట. సిలువలో ఆయన పడినటువంటి యాతనంతా చూశాడంట. అవన్నీ చూసి బోర్ల పడి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, దేవా నువ్వింత గొప్ప దేవుడు అని, ఇంత మహిమ కలిగిన మహారాజు అని, ఇంత మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు అని, నీలో ఉన్న సంతోషం ఇంత గొప్పదని, ఇంత మనశ్శాంతినిచ్చేదని నాకు తెలియదయ్యా. నీ కృప నాకు దొరికినందుకు స్తోత్రాలు. పూలు అమ్ముకుంటే నాకు సంతోషం ఉందో లేదో తెలియదు, కానీ నీ సన్నిధిలోకి రాగానే నాకన్నీ కలిగినట్టుగా నాకు సంతోషం సమాధానం కలిగిందయ్యా అని తక్షణమే ఆ మీటింగ్స్లోనే ఆయన బాప్తిసం పుచ్చుకొని దేవుని సొత్తై దేవుని కొరకు బలమైన సాక్షిగా నిలిచాడు. చాలామంది దేవుని మందిరములో ఉన్నటువంటి మనశ్శాంతిని, వాక్కును, ప్రత్యక్షతను ఎరుగక ఆషమాషగా దేవుని మందిరానికి వస్తారు. టైం పాస్కి వచ్చేవారు ఉంటారు. ఇక్కడికి వచ్చి ఆయన కదా దేవుని మందిరానికి వచ్చే వాళ్ళు పూలు కొనుక్కుంటారేమో, అవి కొనుక్కుంటారేమో, ఇవి కొనుక్కుంటారేమో, లోక సంబంధమైన ఆశలతో వస్తారేమో, వెండి కోసం వస్తారేమో, బంగారు కోసం వస్తారేమో, అమౌంట్ కోసం వస్తారేమో, ఇంకా ఏమైనా దొంగతనాలు చేయడానికి వస్తారేమో. మనం కూడా ఇలాంటి ఆలోచనలతో దేవుని సన్నిధికి వస్తే మనకి ఇక్కడ ఏం దొరకదు ప్రియులారా, అలాంటివి ఏం దొరకవు. దేవుని దగ్గర ఏమున్నాయో అవి మాత్రమే మనకు దొరుకుతాయి. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనము దేవునికే ప్రాధాన్యత ఇవ్వాలి. భక్తిలో శక్తి ఉన్నది ప్రియులారా. నిజంగా దేవుని పట్ల నీకు భక్తి ఉంటే, విశ్వాసం ఉంటే నువ్వు నిశ్చయముగా ఉద్యోగాలు రాజీనామా చేసి దేవుణ్ణి కలిగి దేవుని మీద ఆశ చేత విశ్వాసముతో దేవుని సేవకు సమర్పించుకున్న వారు కూడా ఎందరో ఉన్నారు. మనశ్శాంతి లేక దేవుడు మీకు ఇచ్చేశాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క ఆశీర్వాదం వలనే మనం గొప్పవారం అవుతాం. అది జ్ఞాపకం తెచ్చుకొని దేవుడు సెలవిచ్చిన మాటకు విశ్వాసముతో తల అధికమైన దీవెనలు ఆశీర్వాదములు మనం పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.